హాయ్ అండి, welcome to my channel Swathi Kasireddy Vlogs. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గరదండి, కనుమ రోజుది. ఈ చెట్లన్నీ నేను వేసినవే. ఒక ఫింగర్ అంత మొక్కను పెట్టాను, విరజాజి చెట్టు. అది ఇప్పుడు ఇంత అయిపోయింది. డైలీ పూలు పూసిద్ది. అయితే పొద్దు పొద్దున్న అయితే మంచు విపరీతంగా పడుతుంది అనమాట. ఇంకా మాకు ఊర్లలోనైతే నాలుగు గంటలకు మూడు గంటలకే కోస్తారు పొట్టేళ్ళని. పొద్దున్నే వచ్చేసింది అనమాట మటన్ అయితే. ఊర్లో మేము మటన్ అయితే ఊర్లో తినడానికే ఇష్టపడతాము. ఇక్కడంతా హైదరాబాద్లో నాకు అసలు ఏదో ఒకలాగా అనిపించింది, మటన్ కాదనిపించింది నాకైతే. ఊర్లో అయితే మన కళ్ళ ముందే మనోళ్ళే కోస్తారు కాబట్టి మనకు అలాంటి డౌట్స్ ఏమి ఉండవు అనమాట. మా అమ్మ అయితే ఇంకా ఇక్కడ మటన్ మాత్రం ఇరగొట్టేస్తుంది. పచ్చళ్ళు ఇట్లాంటి నాన్ వెజ్ ఐటమ్స్ సూపర్ చేస్తుంది. మళ్ళీ సీ ఫుడ్స్ రావు కానీ ఆమె తిందు, ఆమె పట్టుకోదు, ఆ వాసన కూడా చూడదనమాట. ఇదైతే ఇంకో మా అమ్మ చికెన్ కూడా తింది. ఈ మధ్య నేను వండబట్టినాక చికెన్ తింటుంది. మటన్ అయితే ఇంక ఇరగ్గొట్టేస్తుంది అనమాట. ఇక్కడ ఏం లేదండి, ఈజీగా చేస్తుంది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు కోసి ఫస్ట్ వేగనిస్తుంది. వేగిన తర్వాత మటన్ వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా వాటర్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడకబెట్టిద్ది. ఉడకబెట్టిన తర్వాత ఇంకా ఆ నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత కారంలో కొబ్బరి ఏదో వేసి కొడుతుందండి. ఇది నాకైతే పూర్తిగా ఐడియా లేదు కానీ ఇంకొకసారి కనుక్కొని చెప్తాను. ఆ కారం వల్లే ఆ టేస్ట్ వస్తుంది బాగా. ఇంకా బాగా కారం వేసి కలుపుకున్నాక ఆ టైంలో ఉప్పు అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత వాటర్ మనకి ఎన్ని కావాలంటే మటన్లు అయితే చారు ఉంటేనే బాగుంటాయి, గ్రేవీగా అంత అనిపించదు. మా మా అమ్మ అయితే గ్రేవీగా చేయదు, ఇట్లనే వాటర్ వాటర్ ఉండేటట్టు చేస్తుంది. అసలు టేస్ట్ అయితే ఇంక చెప్పక్కర్లేదనమాట, అంత బాగుంటుంది. ఇంకా అది ఉడికిన తర్వాత మెత్తగా మన ఊరు ఊర్లో కోసింది కాబట్టి మటన్ తొందరగా ఉడికిపోతుంది. తర్వాత అల్లము, ధనియాలు, చెక్క మొగ్గ, కొంచెము తెల్లగడ్డ, కొబ్బరి వేసి దంచి బాగా వేయించిన తర్వాత దంచి దాంట్లో వేస్తుంది. ఇంకా అదే మసాలా అనమాట. ఈ గరం మసాలా ఇట్టటి ఏమి వేయదనమాట మామూలుగా. ఇంకా ఆ మసాలే ఇంకా దాంతో టేస్ట్ వస్తుంది, అసలు చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా మా అమ్మ చేసిన మటన్ అయితే చాలామందికి ఇష్టం, మా వాళ్ళకి, మా బంధువులకి. ఇంక ఇక్కడైతే సొద్ద రొట్టె కాలుస్తుంది అనమాట. మటన్ లేకి సొద్ద రొట్టె, ఆ చారులో సొద్ద రొట్టె వేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా, అసలు స్వర్గమే, అంత బాగుంటుంది. ఇంకా ముక్కలు కూడా అవసరం లేదండి, ఆ ఉత్త చారులోనే బాగుంటుంది అనమాట. పొయ్యి మీద కాల్చుకుంటే సొద్ద రొట్టె పలపలా అని బాగా ఎర్రగా గాలినిస్తుంది. మా అమ్మ ఎప్పుడు కాల్చినా అసలు గ్యాస్ మీదే కాల్చదు, సొద్ద రొట్టె పొయ్యి మీదనే కాల్చిద్ది. మా అమ్మకు ఓపిక అండి బాగా, ఇట్లాంటివన్నీ బాగా చేసిద్ది అనమాట. పని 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 బిడ్డ అనమాట మా అమ్మ, ఎప్పుడు పని రాక్షసి. మేము తిట్టినా కూడా పో మానుకోకుండా పోతుంది అనమాట. అట్లాంటిది ఇప్పుడైతే ఇంక సొద్ద రొట్టె ఎర్రగా భలే కాగి కాలింది కదా, అట్ట కాల్చుకుంటే పలపల అంటుంది అనమాట, బాగుంటుంది. ఇంకా నేనైతే ఫస్ట్ మా వాళ్ళందరికీ పెట్టేశాను, మా కాశీకి, మా నాన్నకు, మా పిల్లలకి పెట్టేసి ఇంకా నేనైతే తింటున్నాను అనమాట. అట్లా రొట్టెలు ముక్కలు ముక్కలు చారులో తుంచేసుకొని కలిసినాక తింటే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. మన ఈ బిర్యానీలు తొక్కతోలు ఏం కూడా బాగుండవు ఈ దీంతో పోల్చుకుంటే, అంత కమ్మగా ఉంటుంది. ఇంకా తినేసి ఇంకా బయట అయితే కూర్చున్నాం అనమాట. కూర్చొని మా ముసిలిది వచ్చింది, మా నాన్న వాళ్ళ అమ్మ ఏమో, మా జేజ. మా జేజీ చిన్నప్పుడంతా నేను ముసిలి ఈ ముసిలి దానికాడనే ఉండేదాన్ని ఎక్కువ.
మా జయనాన్న మా జేజి ఇక్కడ ఎక్కువ పెరిగా అనమాట. కొన్ని రోజులు అయితే పెద్ద మనిషి అయ్యేదాకా అనమాట. మా ముసలి దానికన్నీ ఉన్నా మా ముసలి ఇంక నేను పోయినా అంటే చాలా వచ్చిద్ది అనమాట. ఇప్పుడు మా జయనాన్న అయితే లేదు, ప్రజెంట్ చనిపోయాడు, సిక్స్ ఇయర్స్ అయింది. ఆయన ఆయన ఎంత బాగా చూసుకునేవాడో, నేను ఏది అడిగినా కాదనేవాళ్ళు కాదు. మా అమ్మకు మా జేజుకు పడకపోయినా నన్ను మాత్రం బాగానే చూసుకుని మా మా ఇద్దరిని. ప్రతి అత్త కోడలకు ఉండేది కదా, ఇంకా సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు, అదే చెప్తున్నాను అనమాట ముసలి దాన్ని. ఇంకా మేము తర్వాత అయితే మధ్యాహ్నం నుంచి మా అన్న వాళ్ళు సినిమాకు బుక్ చేశారు, అందుకని సినిమాకు పోయినాము మా మార్కాపురంలో. నాకు ఈ నాడి నారి నారి నడుమ మురారి బుక్ చేశారు. దానికి ముందు ఇది వారణాసి ట్రైలర్ వేశారండి. అసలు అసలు సూపర్ ఉంది ట్రైలరే. ఇంకా సినిమా ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ ట్రైలర్ మాత్రం అదిరిపోయింది అసలు, క్యాక్ ఉంది అసలు. అది బాగుంది. కానీ ఈ నారి నారి నడుమ పిచ్చ బోర్ వచ్చింది, ఎప్పుడు వెళ్ళిపోదాం ఆ థియేటర్లో నుంచి అనిపించింది నాకు, అంత వరస్ట్గా ఉంది సినిమా. ఇంకా అదైతే సాయంత్రం ఫైవ్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా ఈ దారంతా మేము అప్పుడు చిన్నప్పుడు మేము eighth class ninth class eighth class చదివేటప్పుడు అండి గర్ల్స్ స్కూల్లో చదివినాము. మా ఊరికి బస్సు లేదని చెప్పి నడుచుకుంటా ఆ ఛార్జీకి ఇచ్చిన డబ్బులకు బుగ్గ్యాలు కొనుక్కొని వ్యవహారాలు చెప్పుకుంటూ ఈ దారినంతా నడుచుకుంటూ పోయేవాళ్ళం. అప్పుడంతా ఊరి పొలాలు, చీని చెట్లు, ఇదే బత్తకాయ చెట్లు అవన్నీ ఉండేవి. ఇప్పుడు ఏం లేవు, అవన్నీ భలే గుర్తొస్తాయి ఇట్లా పోతుంటే. అసలు భలే ఉండేది అప్పుడు ఊరి ఇవన్నీ ఉంటాయి కాబట్టి. చేలమ్మటి ఈ కంచెలు ఉండేవి, కంచెలకు బీర తీగలు అల్లుకొని ఆ ప ఆ పూల వాసన అబ్బా ఎంత బాగుండేదో. ఇప్పుడు అవన్నీ ఏం లేవండి, అన్ని ఫ్లాట్లు పెట్టేస్తా ఉన్నారు. అదిగాక ఈ మధ్య కొత్తగా జిల్లా అయింది కదా, ఇంక అసలు ఏడబడితే ఆడ ఫ్లాట్లు పెట్టేస్తున్నారు అనమాట. అసలు సూర్యుడు చూడండి పండులాగా ఎంత బాగుండో. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత మేము అప్పుడు వచ్చే వరకే ఇక్కడ మా ఊర్లో అయితే గేమ్స్ స్టార్ట్ చేశారనమాట. మా పిల్లలు అదే యాపిల్ వాటర్లు వేసి యాపిల్ తినాలని అయ్యో చేశారంట. నేనైతే లేను, నేను వచ్చాక చెప్పారు. అవి అయితే నేను షూట్ చేయలేదన్నమాట, లేను కాబట్టి. ఇంకా నేను వచ్చేసరికి ఇది ఉట్టి అయితే కొడుతున్నారనమాట. చిన్న చిన్న పిల్లలకి ఉట్టి కొట్టమని ఇస్తే వాళ్ళకి ఆడేమో పైకి లాగుతున్నాడు, వాడు ఉండేమో వాళ్ళు ఉండేదేమో జింగిరి చిట్కాల ఇంత ఇంత ఉంటే ఏడ ఏడ కొడతారండి. అది కాక వచ్చినమ్మంటే వాటర్ కళ్ళ మీద, ముక్కు మీద, మోకాళ్ళ మీద, కళ్ళ మీద పోతుంటే ఏడ కొడతారు వాళ్ళు, చూడడానికి ఇదిగా లేరు. అప్పుడు చిన్నపిల్లలైతే ఇంకా ఎవరు కొట్టలేకపోయినరు. ప్రతి ఒక్కరికి అలాగే ముఖం మీద జల్లుతూ ఉన్నారు నీళ్ళు. వాళ్ళు వీళ్ళు ఓకే కానీ వాళ్ళు ఇంకా చిన్న చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అయితే ఉర్రుకుతొచ్చి అట్లా అది అట్ట కట్ట ఇసిరేస్తారా. ఒకసారి అయితే నాకు తగలబోయింది, తగులుంటే ఏక ఆడిని తిరిగి పడేదాన్ని, నేను చచ్చిపోయేదాన్ని, అంత గట్టిగా పడింది అనమాట. నే నా నా చెవు పక్క నుంచి వెళ్ళిపోయింది. రెండు సార్లు పడింది అలాగే, మే నేనున్నప్పుడు ఒకసారి, వేరే వాళ్ళు ఉన్నప్పుడు ఒకసారి. ఇంక మొత్తానికైతే కొట్టారు, ఒకరు పెద్ద పిల్లోడు కొట్టిండు. ఉట్టి కొట్టిన తర్వాత ఇంకా Dance అయితే పిల్లల చేత ఇచ్చారనమాట. మా వాడు చూడండి, మా వాడు ముందే పోయి ఉంటున్నాడు అనమాట. ఫస్ట్ డీజే the Tillu song పెట్టుకున్నాడు, దానికి కొంచెం సరిగా వేయలేకపోతున్నాడు అనమాట. వీడు నేర్చుకున్న Dance ఉంది ఆల్ is well song, అది వేస్తుంటే ఇంకా వీడియో తీసాను అనమాట. అసలు మా ఊర్లో డ్యాన్సులు వేసుకుంటూ ఇట్లా సంబరాలు చేసుకుంటూ భలే ఉంటుందండి. ఈ ఇద్దరు వెనకాల ఉన్న కొంగిరోళ్ళు ఇద్దరు అనమాట, దండలు వేసి ఆ దండే ఎంతమందికి వాడినరో.
వాడు ఇన్ని వీడిని దాదా శంకర్ దాదా అంటాడనమాట. అందుకని వాడు ఆ పాట పెట్టించుకొని వేస్తూ ఉన్నాడు. ఇంకా ఈ పిల్లోళ్ళందరూ ఇంక అసలు పల్లెటూరులోనే సరదాగా ఉంటుంది, అందరూ మొగమాటాలు పడకుండా ఇట్లా పడకుండా వచ్చి అందరు వేస్తారనమాట. అసలు భలే సరదాగా అనిపించింది. ఇంకా డ్యాన్సులు అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఊర్లో ఈ kolaatam వేస్తారండి. మా ఊర్లోనే నేర్చుకున్నారు, మా ఊరు ఆయన నేర్పించాడు అనమాట. ఇంకా kolaatam నేర్చుకున్నప్పటి నుంచి ఇంకా కోలాటమే వేపిస్తూ ఉన్నాడు. వీళ్ళైతే ఇంకా ఇది ఏమంటారు, కోట శ్రీనివాస్ రావు పాట తాగుబోతుంది సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ పెట్టారు. ఇంకా అసలు పిల్లోళ్ళందరూ పిచ్చి పిచ్చిగా ఎగురుతూ ఉన్నారు అనమాట. వాళ్ళతో పాటు పెద్ద ఆయన కూడా తీసుకొచ్చి ఎగిరిచ్చారు. ఈ ఈ పిల్లకాయలు అంటే అసలు పెద్దోళ్ళు ఎగురుతుంటే ఈ పిల్లకాయలది ఎక్కువైపోయింది ముందు. వీళ్ళు వేస్తుంటే ఇంకా అందరు చాలామంది నవ్వుకుంటూ సరదాగా అసలు భలే నవ్వాము ఆ రోజు, బాగా సరదాగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే kolaatam అయితే జరిగిందనమాట. మా ఊర్లో kolaatam ఎప్పుడు ఏది సెలబ్రేట్ చేసినా kolaatam అయితే పక్కా ఉంటుంది. ఇంకా ఎప్పుడు ఇంతకుముందు అయితే ఈ డ్రెస్సులు చీరలు సింగారించుకునే వాళ్ళు, ఒకటే డ్రెస్ అనమాట. ఇప్పుడు ఈ గ్రీన్ అయితే గ్రీన్ అందరూ మాట్లాడుకొని తెచ్చుకుంటారేమో, వాళ్ళంతా అదే వేసేవాళ్ళు. ఇప్పుడు ఇంకా ఊర్లోనే ఫస్ట్ కొత్తలలో కొత్త బర్రెపాడు అంటారు కదా అట్ట అనమాట. అప్పుడు కొత్తలో అయితే వేసేవాళ్ళు, ఇప్పుడేమో ఇంకా యా ఏది వేసుకొని ఉంటే ఇంకా దాంతోటే వేస్తున్నారు అనమాట. వాళ్ళు కూడా వాళ్ళకి వేసినందుకు కూడా వాళ్ళకు కూడా గిఫ్ట్లు ఇచ్చారు అందరూ వాళ్ళు, ఆ పిల్లలు. అసలు బాగా అనిపించింది. ఇక్కడైతే ఇంకా అదే చూస్తూ ఉన్నాము. పాటలు ఇది కాపీరైట్ వచ్చిద్దని పెట్టట్లేదు కానండి, పాటలు పెట్టి అసలు ఆ పాటలకి వాళ్ళు వేస్తుంటే అదొక ఫీల్ వైబ్ వస్తుంది అనమాట పల్లెటూర్లలో. మాకు ఇంకా గుడి దగ్గర కాబట్టి ఇంకా ఎక్కడికి పోవాల్సిన పని లేదు, మొత్తం అయిపోయేంత వరకు చూసినాం అనమాట. కాళ్ళు నొప్పులు పుట్టి నాకు ఇంకా అదే రోజు జలుబు చేస్తుంది, అదే స్టార్టింగ్ అనమాట. ఇంక అసలు విపరీతమైన తలనొస్తుంది, అయినా కూడా సిగ్గు లేకుండా చూస్తున్నాను నేను నిలబడి. ఇంకా ఇదైతే ఇది అయిపోయిన తర్వాత ఇంకా అదే ఆ రోజు పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి గెలిచిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చారు. మనము రెండిటిల్లో గెలిచాం కదా, నాకైతే ముగ్గుల పోటీకి అరటికాయలు తినటంలో గెలిచింది కదా ఫస్ట్ ప్రైజును థర్డ్ ప్రైజ్ వచ్చింది. అవైతే తీసేసుకొని అది అయిపోయే వరకు పదకొండు అయిపోయింది. ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇదండి, గిఫ్ట్ బాగుంది. ఇంకా ఇంకోటేమో రాధాకృష్ణుడు వచ్చిండు, ఇంకా అవి తీసేసుకొని ఇంకా పొద్దున్నే ఊరికి వెళ్ళిపోవాలి కాబట్టి పడుకున్నాము. వీడైతే ఇంతే. వీడి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.